Tirupati ఎమ్మెల్యేగా అనునిత్యం ప్రజల్లో మమేకమై కరోనాను సైతం లెక్క చేయక నగరాన్ని అభివృద్ధి చేసిన ఘనత భూమన కరుణాకర్ రెడ్డి కుటుంబానిదేనని బలిజ వైసీపీ నేతలు నీలం బాలాజీ, ముద్ర నారాయణ, పొన్నాల చంద్రాలు వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా ముందు వైకాపా లీడర్లు వెంకటేష్, దినేష్ రాయల్ తదితరులతో కలిసి వీరు మాట్లాడుతూ నగరాన్ని అభివృద్ధి చేసిన ఘనత భూమన కరుణాకర్ రెడ్డి కుటుంబానిదేనని తెలియజేశారు.
Tirupati ప్రజానీకం మరి గుర్తు చేసుకోవాలి ఒకసారి. మరి గతంలో పనిచేసేటువంటి శాసనసభ్యులు కానీ, ఈనాడు పనిచేస్తున్నటువంటి శాసనసభ్యులు కానీ ఏ విధంగా పనిచేస్తున్నారో, ఏ విధంగా సామాజిక న్యాయం చేస్తున్నారో ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈరోజు మరి ప్రహరీ నిర్మాణం పూర్తి చేసుకొని ఎవరు వచ్చినా, ఏ ఏ పార్టీ వచ్చినా దాన్ని ఆక్యుపై చేసేదానికి వీలు లేకుండా భద్రపరుచుకున్న ఘనత కూడా మాకుంది, మా నాయకుడికే దక్కిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఏదైతే ఈరోజు Tirupati అభివృద్ధిని అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేస్తూ ముందుకు పోతున్నారు కరుణాకర్ రెడ్డి, అదేవిధంగా ఆయన తనయుడు కూడా ఈరోజు ఆయన ఆలోచనలకు తప్పకుండా తూచా తప్పకుండా అనుసరిస్తూ భవిష్యత్తులో మరి ప్రజలకు అందరూ కూడా న్యాయం చేసి అన్ని సామాజిక వర్గాలు కూడా న్యాయం చేసేటువంటి అవకాశం, ఆలోచన ఉంది. కాబట్టి Tirupati ప్రజలు విఘ్నులు కాబట్టి, మేధావులు కాబట్టి, మన వ్యాపారస్తులు కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి రేపు జరిగేటువంటి ఎన్నికల్లో అభినయ్ రెడ్డి గారిని అతి మరి అధికమైన గజా మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మనవి చేసుకుంటూ సెలవు.
Tirupati ఎట్టుంది, Tirupati కత్తి ఎట్టుంది, ఈరోజు టికెట్ వచ్చేసి నాకు చేయాలంటూ ఇంతకు ముందు బలిజలు రా కానీ ఎవరు Tirupati లో ఒక భూమన కరుణాకర్ రెడ్డి ముందు మొన్నరా కాంపౌండ్ ఇబ్బందులు అవుతూ ఐదు లక్షల రూపాయలు డబ్బు ఇచ్చి ఆ కాంపౌండ్ని రెడీ చేసి ఇచ్చింది ఎవరు అంటూ ఒక బల్జోలు ముందుకు రాలా. పెద్ద పెద్ద బల్జోళ్ళు ఇక్కడ Tirupati లో ఉన్నారు. ఒక్క రూపాయి వాళ్ళు ఇచ్చేదానికి మనసు లేదు.